అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ వివాదాస్పద నిర్ణయాలు తీసుకుంటూ అమెరికా ప్రజల చేత విమర్శలకు గురవుతున్నాడు. తాజాగా ఆయన సౌదీ అరేబియా పర్యటనకు వెళ్లి వచ్చారు. ట్రిలియన్ల కొద్దీ డాలర్ల ఒప్పందం కుదుర్చుకుని వచ్చారు. అయితే పర్యటన ముగించుకుని తిరిగి అమెరికాకు వస్తోన్న సమయంలో ఖతార్ ఆయనకు సుమారు నాలుగు వందల మిలియన్ డాలర్ల విలువ చేసే luxury Boeing seven forty seven జెట్ను గిఫ్ట్గా ఇచ్చింది. ఇది ప్రస్తుతం అమెరికా రాజకీయాల్లో పెను దుమారం రేపుతోంది. ప్రత్యేక కథనంలో దీనికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం.
డొనాల్డ్ ట్రంప్ అమెరికా ప్రెసిడెంట్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు పలు వివాదాలకు దారితీస్తున్నాయి. ప్రతిపక్షాల నుంచి విమర్శలను ఎదుర్కోవాల్సి వస్తోంది. ఖతార్ నుంచి ఆయన తీసుకున్న అతి ఖరీదైన గిఫ్ట్ ప్రస్తుతం అమెరికా చరిత్రలో అతిపెద్ద లంచం అంటూ డెమోక్రటిక్ పార్టీ ఆయనపై మండిపడుతోంది. ఇది చట్టరీత్యా, భద్రతారీత్యా పూర్తి వ్యతిరేకమని ధ్వజమెత్తుతోంది. ఇదిలా ఉండగా పెంటగాన్ ఈ ఎయిర్ క్రాఫ్ట్ లో కొన్ని మార్పులు చేర్పులు చేసి ట్రంప్ రవాణాకు వినియోగిస్తామని ప్రకటించింది. కాగా Secretary of Defense federal rules and regulations కు లోబడి ఖతార్ నుంచి Boeing seven forty seven luxury విమానం స్వీకరించినట్లు పెంటగాన్ అధికార ప్రతినిధి సీన్ పార్నెల్ బుధవారం నాడు ఒక ప్రకటనలో వివరించారు. ఇక వైట్ హౌస్ కూడా ఇదే పాట పాడుతోంది. ఖతార్ నుంచి స్వీకరించిన గిఫ్ట్ చట్టానికి లోబడే తీసుకుందని సమర్థించుకుంటోంది. కాగా వైట్ హౌస్ ఈ ప్రకటన చేసిన వెంటనే డెమోక్రాట్లు పెద్ద ఎత్తున ట్రంప్పై మండిపడుతున్నారు. అమెరికా చరిత్రలోనే ఈ గిఫ్ట్ అతిపెద్ద లంచమని మండిపడింది. ఈ గిఫ్ట్ ను ట్రంప్కు దక్కకుండా అడ్డుకోవాలని డిమాండ్ చేస్తోంది. అమెరికా రాజ్యాంగం ప్రకారం అమెరికా ప్రెసిడెంట్ విదేశీ పర్యటనకు వెళ్లినప్పుడు ఎలాంటి గిఫ్టులు కానీ పేమెంట్లు కానీ స్వీకరించడానికి వీల్లేదన్న నిబంధన ఉంది. ఒకవేళ గిఫ్ట్ తీసుకోవాలనుకుంటే ముందుగా Congress అనుమతి తీసుకున్న తర్వాతనే స్వీకరించవచ్చు. ఇక ట్రంప్ విషయంలో అలాంటి అనుమతి తీసుకున్నట్లు లేదు. అమెరికా చరిత్రలో ఈ రోజు చీకటి రోజు. అమెరికా చరిత్రలో ఒక ప్రెసిడెంట్ అధికారికంగా విదేశీ ప్రభుత్వం నుంచి లంచం తీసుకోవడం దారుణమని సెనెట్లో డెమోక్రాటిక్ నాయకుడు చుక్ జుమోర్ ఆవేదన వ్యక్తం చేశారు. గిఫ్ట్ తీసుకుని ప్రెసిడెంట్ పదవికి ట్రంప్ మచ్చ తెచ్చారని, దానికి ఆయన జవాబివ్వాల్సిందేనని డెమోక్రటిక్ సెనేటర్ డిమాండ్ చేశారు. అయితే అంతకు ముందు ఒక వారం క్రితం ట్రంప్ ఖతర్ నుంచి గిఫ్ట్ తీసుకోవడంలో తప్పేమీ లేదని తన చర్యను సమర్థించుకున్నారు. ఒకవేళ గిఫ్టును నిరాకరిస్తే అది తెలివి తక్కువ పని అవుతుందన్నారు. ఇక ట్రంప్ వాదన ఏమంటే తాను అమెరికా చట్టాలకు లోబడే విమానాన్ని ట్రాన్స్ఫర్ చేయించుకున్నానని చెప్పుకొచ్చారు. తాను ఈ లగ్జరీ విమానాన్ని తన కోసం కాదు, యుఎస్ డిఫెన్స్ డిపార్ట్మెంట్ కోసం తీసుకున్నానని తన చర్యను సమర్థించుకున్నారు. అది కాకుండా తాను పదవి నుంచి దిగిపోయిన తర్వాత ఈ విమానాన్ని వినియోగించుకునే ఉద్దేశం లేదన్నారు. అమెరికా చరిత్రలో ఇది చీకటి రోజని, అమెరికా ప్రెసిడెంట్ స్వయంగా విదేశీ ప్రభుత్వం నుంచి అధికారికంగా లంచం తీసుకున్నారని డెమోక్రటిక్ సెనేటర్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక విమానం విషయానికొస్తే ఇది పదమూడు సంవత్సరాల పాత విమానం.
ఇంటీరియర్ అయితే చాలా లావిష్గా ఉంది. ఇక సెక్యూరిటీ కోసం కమ్యూనికేషన్ వ్యవస్థలో పలు మార్పులు చేర్పులు చేయాల్సి ఉంటుంది. అది కాకుండా మిసైల్స్ దాడి నుంచి రక్షించడానికి కూడా విమానంలో మార్పులు చేర్పులు చేయాల్సి ఉంటుందని ఏవియేషన్ రంగానికి చెందిన నిపుణులు చెబుతున్నారు. ఇక ఖతర్ ప్రభుత్వం ట్రంప్కు గిఫ్ట్గా ఇచ్చిన విమానం ధర నాలుగు వందల మిలియన్ డాలర్లు అయితే దాన్ని పూర్తిగా మార్పులు చేర్పులు చేయాలంటే సుమారు బిలియన్ డాలర్ల కంటే ఎక్కువ ఖర్చు చేయాల్సి వస్తుంది. ఇది ప్రభుత్వ ఖజానాపై భారం పడుతుందని డెమోక్రటిక్ సెనేటర్స్ మోయిజీ హిరోనో, టుమ్మాడుక్ వర్తులు తమ అభిప్రాయాలు వ్యక్తం చేశారు. అమెరికా వద్ద రెండు ఎయిర్ ఫోర్స్ జెట్లు ఉన్నాయి. ఖతర్ నుంచి స్వీకరించిన విమానాన్ని మాడిఫై చేయాల్సిన అవసరం లేదని వారు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. దీనిపై అనవసరంగా బిలియన్ డాలర్లు ఖర్చు చేయడం వృధా అని డెమోక్రటిక్ పార్టీల సభ్యులు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. అయితే పెంటగాన్ మాత్రం దీని గురించి నోరు విప్పడం లేదు. విమానంలో మార్పులు చేర్పులకు ఎంత ఖర్చవుతుంది, ఎంత సమయం పడుతుందన్న విషయం గురించి స్పందించడం లేదు. ఇక బోయింగ్ కొత్తగా రెండు ఎయిర్ ఫోర్స్ విమానాలను తయారు చేయాలంటే ఒక్కో విమానానికి ఐదు బిలియన్ డాలర్లు వ్యయం అవుతుంది. ప్రస్తుతం ఎయిర్ ఫోర్స్ వద్ద ఉన్న విమానాల్లో పంతొమ్మిది వందల తొంభైలో కొత్తగా ఒక విమానాన్ని కొనుగోలు చేశారు. అయితే గత కొన్ని దశాబ్దాల నుంచి ఎయిర్ ఫోర్స్ కొత్తగా విమానాలు కొనుగోలు చేయలేదు. ప్రస్తుతం ఆర్డర్ ఇచ్చిన రెండు కొత్త seven forty seven eight S model విమానాలు డెలివరీ రెండు వేల ఇరవై ఏడు నాటికి వచ్చే అవకాశాలున్నాయి. స్కెడ్యూల్ కంటే మూడు సంవత్సరాలు ఆలస్యమవుతోంది. ఇక ట్రంప్కు ఖతర్ ప్రభుత్వం ఇచ్చిన ఖరీదైన గిఫ్ట్పై ఒకవైపు దుమారం చెలరేగుతుండగా మరోవైపు దక్షిణాఫ్రికా ప్రెసిడెంట్ సిరిల్ రామఫోసా బుధవారం నాడు ట్రంప్తో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా ఆయన ట్రంప్తో మాట్లాడుతూ, సారీ మిస్టర్ ట్రంప్, మీకు గిఫ్ట్ ఇవ్వడానికి తన వద్ద ప్లేన్ లేదని ఓవల్ ఆఫీసులో జోక్ చేశాడు. దానికి ట్రంప్ తక్షణమే స్పందిస్తూ మీరిస్తే తాను స్వీకరించేవాడనని కౌంటర్ ఇచ్చాడు. అయితే ఓవల్ ఆఫీసులో ఇరువురు నాయకుల మధ్య సీరియస్గా చర్చలు జరుగుతున్న సమయంలో రామఫోసా ఖతర్ గిఫ్ట్గా గురించి ప్రస్తావించి మీటింగ్ హాల్లో నవ్వులు పూయించాడు. కాగా ట్రంప్ ఇటీవల మిడిల్ ఈస్ట్ పర్యటనకు వెళ్లినప్పుడు ఖతర్ లగ్జరీ విమానాన్ని ఆయనకు గిఫ్ట్గా ఇచ్చింది. అయితే దీనిపై అమెరికాలో పెద్ద దుమారం రేగడంతో ఆయన వివరణ ఇచ్చుకోవాల్సి వచ్చింది. ఇది తన సొంత ఆస్తి కాదు, మీడియాలో వచ్చే వార్తలు ఫేక్ న్యూస్ అని కొట్టిపారేశారు. ఇది తన కోసం తీసుకోలేదు, యునైటెడ్ స్టేట్స్ ఎయిర్ ఫోర్స్ కోసం తీసుకున్నానని వివరణ ఇచ్చుకున్నాడు. ఇదిలా ఉండగా ఖతర్ ప్రధాని Sheikh Mohammed bin Abdul Rahman bin Jassim Al Thani Trump luxury విమానం గిఫ్ట్ గురించి వస్తున్న విమర్శలపై స్పందించారు. తాము లంచం కింద ఈ గిఫ్ట్ ఇవ్వలేదని వివరణ ఇచ్చుకున్నారు. కేవలం ఒక ప్రభుత్వం మరో ప్రభుత్వం మధ్య డీలింగ్లో భాగంగా ఈ గిఫ్ట్ ఇవ్వడం జరిగిందని ఆయన ఈ నెల పద్నాలుగవ తేదీన సిఎన్ఎన్తో మాట్లాడుతూ అన్నారు. ఇది ట్రంప్కు వ్యక్తిగతంగా ఇచ్చిన కానుక కానే కాదు, ఇది Qatar ministry of defence America ministry of డిఫెన్స్కి ఇవ్వడం జరిగింది. అమెరికాలో తాము ఎవరినీ ప్రభావితం చేయాలని లంచాలు ఇవ్వాల్సిన అవసరం లేనేలేదు. అమెరికా టెర్రర్కు వ్యతిరేకంగా చేపట్టిన యుద్ధానికి ఖతర్ మద్దతు ఇస్తోందని తెలిపింది. ఇదిలా ఉండగా ట్రంప్ తన సోషల్ మీడియా ట్రూత్లో ఈ నెల పద్నాలుగున స్పందించారు. The jet gift free of charge అంటూ డెమోక్రాటిక్లు తనను విమర్శించడాన్ని తప్పుబట్టారు. కేవలం తెలివి తక్కువ వారు మాత్రమే గిఫ్టును నిరాకరిస్తారని కామెంట్ చేశారు. తాను ఈ గిఫ్ట్ను దేశం కోసం తీసుకున్నానని, తన కోసం కాదన్నారు ట్రంప్. ఇక అమెరికాలో ట్రంప్కు ఈ లగ్జరీ గిఫ్ట్ పెద్ద తలనొప్పిగా మారింది. దక్షిణాఫ్రికా ప్రెసిడెంట్ సిరిల్ రామఫోసాతో కలిసి మీడియాతో మాట్లాడుతున్నప్పుడు కూడా ఎన్బీసీ జర్నలిస్ట్ ట్రంప్ను ఖతర్ నుంచి బోయింగ్ సెవెన్ ఫార్టీ సెవెన్ను భవిష్యత్తులో ఎయిర్ ఫోర్స్ కోసం మాడిఫై చేయిస్తున్నారని ప్రశ్నించేసరికి ట్రంప్ పట్టలేని ఆగ్రహంతో ఊగిపోయాడు. గెటౌట్ అంటూ రంకెలేశాడు. దేశంలో ఏ సమస్య లేనట్లు ఈ ప్రశ్నలు అడగడం ఏమిటని నిలదీశాడు. దీనికి ఖతర్ జెట్కు సంబంధం ఏమిటని నిలదీశాడు. ఖతర్ యుఎస్ డిఫెన్స్ డిపార్ట్మెంట్కు గిఫ్ట్ ఇచ్చింది, ఇది గొప్ప విషయం కదా అని నిలదీశాడు. ఎన్బీసీ రిపోర్ట్ కావాలనే మీటింగ్ను తప్పుదోవ పట్టిస్తున్నాడని అన్నారు. ఎన్బీసీ దాని మాతృ సంస్థ కంపెనీ సీఈఓ చైర్పర్సన్ వ్యాపార లావాదేవీలపై విచారణ జరిపించాలన్నాడు ట్రంప్. విలేఖరి అడిగిన ప్రశ్న ట్రంప్కు రుచించలేదు. తన విధిలో భాగంగా అడిగిన ప్రశ్నకు వ్యక్తిగత కక్ష తీర్చుకోవడం దారుణం. ట్రంప్ తాను ఒక దేశానికి ప్రెసిడెంట్ అన్న విషయాన్ని మర్చిపోయి చిందులేయడం చూస్తే వారికి కాస్త ఎబ్బెట్టుగా ఉన్నా ట్రంప్కు అది మామూలే. సబ్ చల్తా హై అనే టైపు మన ట్రంప్.